ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. 2026 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు మిత్రులకి, శ్రేయోభిలాషులకి, సన్నిహితులకి, నా కుటుంబ సభ్యులకి, ప్రత్యేకించి ప్రకృతే మా కుటుంబంగా భావించి సమాజమే దేవాలయంగా భావించేటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీ అందరికి కూడా ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వాలని, మీరు పొందాలని, మీ కుటుంబాలలో సుఖ సంతోషాలు, ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని గడపాలని దేవదేవుడైనటువంటి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని ప్రార్థన చేస్తూ శుభం. 2026 జనవరి మాసంలో ధనుస్సు రాశి వారికి ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉంటాయి. ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావితం చేత కొంత మనశ్శాంతి లేకపోవడము, కుటుంబంలో చికాకు, చిరాకు, ఆందోళన, వాహన ప్రమాదాలు, ఇతరేతరమైనటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నప్పటికీ గురువు యొక్క బలం ద్వారా మంచి ఫలితాల్ని పొందేదానికి ఆస్కారం ఎక్కువ శాతం కనబడుతుంది. కంటి సంబంధమైనటువంటి వ్యాధులు, చెవి సంబంధమైనటువంటి వ్యాధులు మిమ్మల్ని కలవరపెట్టచ్చు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. కొంత విష జ్వరాలు మిమ్మల్ని ఇబ్బందిని కలిగించవచ్చు. ఆరోగ్యపరంగా మాత్రమే మీకు ఇబ్బంది కలుగుతుంది, కానీ ఆర్థికంగా కూడా ఎక్కడ లోటు అనేటువంటిది మీకు లేదు అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వార్తలు మిమ్మల్ని ఆనందాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీకి పురుషుడు అంటే కుమారుడు పుట్టి కుటుంబంలో సంతోషకరమైనటువంటి స్థితి ఏర్పడుతుంది అని చెప్పని కూడా తెలియజేస్తున్నాను. ఉద్యోగులకి మంచి ప్రమోషన్స్ కావచ్చు, ఉద్యోగులకి అనుకోనటువంటి ధనాదాయం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ మాసము ధనుస్సు రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలే కనబడుతున్నాయి. భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎక్కడ భయపడాలి? ఆరోగ్యపరంగా భయపడాలి. కంటికి సంబంధించి, చెవికి సంబంధించి, పొట్టకు సంబంధించి వాహనాలు నడుపుతున్నప్పుడు, ఇతర వాహనాల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావితం చేత కొన్ని అడ్డంకులు ఉంటాయి కాబట్టి మిగతా శుభ పరిణామాలే ఎక్కువ శాతం కనబడుతున్నాయి. భయపడాల్సినటువంటి అవసరం లేదు. దీర్ఘకాలికమైనటువంటి రోగులకి ప్రత్యేకమైనటువంటి వైద్య చికిత్స చేయించడం అవసరము అని చెప్పని కూడా మాట్లాడాలి. రాజకీయ నాయకులకు కూడా మంచి పదవులు కూడా లభించేదానికి ఆస్కారం కనబడుతుంది. ఈ యొక్క మాసం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అయితే పరిహారాల విషయానికి వచ్చినప్పుడు మీకు దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలకి వెళ్ళి ఒక్కసారి పూజ చేయించడం మంచిది. అన్ని గ్రహాలకు కూడా పూజ చేయించాలి. ఆదిత్యుడు నుండి కేతు వరకు కూడా అనమాట. అంటే సూర్యుడి నుండి కేతు వరకు కూడా 9 గ్రహాలకి కాస్త శాంతి చేయించడము, యథాశక్తి దానం చేయడము, యథాశక్తి మీరు ప్రసాదం తయారు చేయించి నైవేద్యం పెట్టడము చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలు వస్తాయి. నవగ్రహ పూజ తప్పకుండా చేయిస్తారని చెప్పిన మాట నేను భావన చేస్తూ శ్రేయోదాయకం. శుభం.